హాయ్ ఫ్రెండ్స్, మనం యానంలో ఉన్నాం. మీకు అందరికీ తెలుసు కదండి, దానికి కారణం మహేశ్వర్ గారు, అది కూడా చెప్పాను మీకు నేను. అయితే ఇది చూడటానికి ఎంత అందమైన రెండు కళ్ళు అయితే చాలా అండి, అంత బాగుంది. ఎప్పుడైనా మీరు చూసారా? చూస్తే కామెంట్లో తెలియజేయండి. ఈ మొత్తం డెకరేషన్ అంతా కూడా వీడియో రూపంగా చూపిస్తాను. అయితే కొంచెం లెంత్ ఎక్కువ అయ్యేలాగా ఉంది, మరి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అలానే ఇవన్నీ దగ్గరుండి మహేశ్వర్ గారు అయితే మనకు చూపించడం జరిగిందండి. Thank you అండి మహేశ్వర్ గారు.
ఇది ఇరవై మూడవ ఫల పుష్ప ప్రదర్శన రెండో రోజు అండి ఇవాళ.
రెండో రోజు మరి ఏమున్నాయో చూసేద్దామా?
రెండో రోజు అన్నీ చూస్తాం.
మరి వచ్చేయండి. ఇదిగోనండి వినాయకుడితో మనమైతే స్టార్ట్ చేస్తున్నాం. వినాయకుడికి ఇష్టమైన బొండాలతో చూసారా? ఇవన్నీ ఒక గెల్లకి ఏ సైజు ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. చూసారా ఎంత సైజు పెండలం ఉందో, పెండలం కంద. ఇక్కడ ఇది చూడండి కృష్ణ ఫలం, ఇది చామదుంప అండి. చూసారా మనం ఎప్పుడైనా ఈ సైజు చామదుంప చూసారా? వావ్ కదా. ఇది పంచదార, పనస, పుచ్చకాయ, ఇవన్నీ కూడా అన్నీ మనకి పేర్లతో సహా రాశారండి. చాలా బాగుంది కదా. గుమ్మడికాయ చూడండి ఏ సైజు ఉందో, వామ్మో కదా. ఇదిగోనండి ఇది అరటి చెట్టు. వామ్మో ఐదు అడుగులు పొడుగుందండి అరటి చెట్టు. ఇక్కడ ఎంత చక్కటి ఈ కూర అరటి గల పండ్లండి. ఇది బుసావలి. అబ్బా ఇవన్నీ కూడా ఒక్కొక్కటి చూపిస్తే చాలా టైం అయితే పడుతుంది కదా. బూడిద బొంత చూడండి, ఇదిగోండి బూడిద బొంత బతిష, ఇది కూర అరటి. ఇలా మన ఎక్కడెక్కడ లేనివి అన్నీ కూడా ఇక్కడ చాలా బాగా. ఇది ఈ చూసారా ఎంత చక్కటి గెలలో. అబ్బా ఈ పువ్వులను చూస్తుంటే అండి భలే అందంగా ఉన్నాయి కదా. ఇది ఏంటంటారు, వెరైటీగా అనిపించింది నాకు. చామంతి అయితే కాదనుకుంటున్నా, కాదు. ఇది చూసారా, ఇవి మన డెకరేషన్కి ఎక్కడున్నా ఇవేనండి. ఇందులో కలర్లు చూడండి ఎంత బాగున్నాయో చూసారా. నిన్న ఉదయం నుంచి డెకరేషన్ అయితే చేశారండి, ఇలా ఉన్నాయి. అబ్బా ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. మాటలైతే రావట్లేదండి నాకు. హ్యాపీనెస్ ఎంత బాగుందో కదా. ఇదిగా చూసారా ఎంత చక్కటి డెకరేషన్ ఎంత బాగుందో కదా. అవకాశం ఇస్తే ఒక బుట్టడైతే పట్టుకొని బుట్టలో సర్దుకుని వెళ్ళిపోయే అంత బాగున్నాయండి కదా. ఇవ్వండి ఇక్కడ కూడా పెటూనియో, ఈ పువ్వులు కూడా చాలా రంగులు అయితే అమర్చారండి, కానీ చాలా తక్కువ ఉన్నాయని చెప్పాలి. ఇందులో ఇంకా చాలా రంగులు ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ కూడా చూడండి, పీస్ లిల్లీతో అమర్చారు, చాలా బాగున్నాయి కదా. వీటికి అన్నిటికీ లుక్ ఏంటంటే వెనకాల వైట్ మనకి బాగుంది కదా, దానికి లుక్ బాగుంది గ్రీన్కి వైట్కి. ఫ్రెండ్స్ మీకే తెలియాలి ఈ ఈ పేర్లు ఏంటో, మరి నన్నైతే అడగండి. కొన్ని దిక్కులనైతే పేర్లు ఉన్నాయి, మరి చూద్దాం. ఇవన్నీ కూడానండి మనకి మన కడియపులంక నుంచి కొన్ని అయితే వచ్చాయండి, చాలా వరకు వచ్చాయని చెప్పారు. మరి మనకి ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే బాగుండు. అబ్బాబా ఈ కలర్ చూసారా ఎంత బాగుందో కదా. ఇవి అచ్చు గులాబీలాగా ఉన్నాయండి, చూడండి ఎంత బాగున్నాయో. డబల్ కలర్లు ఇంకా బాగుంటాయి. వీటి పేర్లు మీరే చూసేయండి. ఇది కలుంచి మనకి తెలిసినవి, కానీ ఇక్కడ మూడు రంగులు అయితే ఉన్నాయండి. మనకి ఇంకా చాలా రంగులు ఉన్నాయి. వీటన్నిటికీ ఒక బార్డర్గా అమర్చింది బంతి అండి. చూసారా ఎంత చక్కగా అమర్చారో. అయితే నేను ఈ వీడియోల్ని, నాకు ఈ వీడియో అంతా కూడా చాలా లెంత్ అయ్యేటట్టు ఉంది, మరి గమనించి మీరు దయచేసి గమనిస్తారని కోరుతున్నాను. ఎందుకంటే ఇన్ని మొక్కలు ఒకేసారి ఒక వీడియోలో చూపించాలి అంటే మాటలైతే కాదండి. చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇదిగోనండి మనకి తెలిసినవి తెలియనివి ఇవన్నీ కూడా. ఇదేమో కోలేస్ అండి, కోలియస్ చూసారా. ఇది ఈ పేర్లు కూడా నాకైతే చాలా కష్టంగా ఉన్నాయండి, మీరే చూసేయండి. ఇది చూసారా బిల్లగన్నేరులో ఇన్ని రంగులు ఉన్నాయండి, ఇంకా కొన్ని రంగులు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. ఆహా ఓహో, ఇది చూడండి. మీకు బంతి పువ్వులు చూపించట్లేదండి, ప్రతి డెకరేషన్కి కూడా బంతి పువ్వులు అయితే ఉన్నాయి. ఇలా క్రాస్గా చూపిస్తున్నాను. మరి వీటి పేరు ఇక్కడ ఉన్నాయి, చూద్దాము. ఇదిగోనండి నాలుగు రంగులు అయితే అమర్చారు. ఇది కోలియాసే. చూసారా ఇక్కడ మంచి వాసనలు కూడా వస్తున్నాయండి, చాలా బాగున్నాయి కదా. ఇది ఒక కలరు. ఇవి ఇవి సేమ్ గులాబీ పువ్వుల్లా ఉన్నాయండి చూడటానికి. చూసారా ఎంత బాగున్నాయో. ఇది ఇదిగోనండి పేరైతే చాలా బాగున్నాయి కదా. ఆహా, ఇక్కడ నేను చూడని మొక్కలు కూడా చూస్తున్నానండి. ఇవి కూడా ఇదిగోనండి. అమ్మమ్మో వీటి పేర్లు కూడా నాకైతే చాలా కష్టంగా ఉంది. ఇక్కడ బంతి ఉందండి. ఇక్కడ బంతిలో మనకి మూడు రంగులు ఉన్నాయి, ఒకటి ఎల్లో, ఒకటి వైట్, ఒకటి ఆరెంజ్, ఆ తర్వాత చామంతులు.
కానీ ఇంత మనం నర్సరీలకు వెళ్తాం కానండి, ఇంత అందంగా డెకరేషన్లు అయితే చెయ్యరు కదండి. అక్కడికంటే ఇక్కడ ఇంకా చాలా బాగున్నాయండి. ఇదిగోనండి వైట్ చామంతి పెద్ద సైజు, ఇది ఎల్లో డబల్ షేడు, ఇవి ఎల్లో. అబ్బో ఇవి మాత్రం మనం కొన్ అమ్మితే కొనటానికి నేనైతే రెడీ అండి. కానీ ఇవి ఇస్తారో లేదో కానీ ఎప్పటి నుంచో ఈ మొక్కలు కొన్ని మన తోటల్లో పెంచాలని చిన్న ఆశ. వీటి రంగులు కూడా బాగున్నాయి కదండి, నాకు ఇష్టమైన రంగులే ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎంత బాగున్నాయో. ఈ రోజుల్లోనే ఇవి ఆకులు పువ్వులుగా మారుతూ ఉంటాయండి. చిన్న పువ్వు ఫ్లవర్స్ చూసారా, ఈ కలర్ అంతా కూడా చాలా బాగుంది. మన తోటలో వేసాము, సంవత్సరం అయ్యేసరికి చనిపోయింది. ఇవన్నీ కూడానండి మనకి బాగన్ విల్లా అండి. బాగన్ విల్లా కూడా బోన్సాయి టైప్ అన్నమాట. ఇక్కడ మనకి రెండు కలర్లే వచ్చాయి. చామంతి చాలా బాగుంది కదండి, మీరు గమనించారా? అక్కడి నుంచి బంతి వేశారు, ఈ బార్డర్ అంతా కూడా చామంతులు అమర్చారు. చూసారా? ఇవన్నీ మనకి ఇండోర్ ప్లాంట్స్ అండి. ఇవి చాలా చూడటానికి చాలా బాగుంటాయి. ఇక్కడ మనం చూడని కలర్లు కూడా చూసాము. ఇండోర్ ప్లాంట్ అంటారే కానీ ఇవి మన ఇంట్లో అయితే మాత్రం కలర్ కొంచెం తగ్గిపోతుందండి. కొంచెం షేడ్ ఉన్న చోట్లో పెడితే చక్కగా కలర్ అయితే ఉంటుంది, లేదంటే కొంచెం కలర్ డల్ అవుతుంది. నా అనుభవంగా చెప్తున్నా. వైట్ కూడా సూపర్గా ఉంది కదా. ఇదిగోనండి చూసారా, పీస్ లిల్లీస్లో అక్కడ ఉన్నది పీస్ లిల్లీ అండి, ఇది వేరే, దీని పేరు ఇంగోండి. ఇవి కూడా చాలా బాగున్నాయి కదా. ఇక మనం కొంచెం తొందర తొందరగా నడిచేద్దాం, ఎందుకంటే చాలా ఉన్నాయి మరి. ఇగోనండి అడినిమ్స్ ముద్ద రేఖ చిన్ని చిన్ని కుండీల్లో ఎంత బాగున్నాయి కదండి. ఇది ఈ పేర్లు ఎవరు కనిపెట్టారండి బాబోయ్, ఈ పేర్లు చదవలేకపోతున్నాను నేనైతే. ఇదిగోండి చామంతి, చామంతిలో ఎల్లో, ఇదే ఒకే రకం ఎల్లో, తర్వాత గ్రీన్ అండి. గ్రీన్ చామంతిలో కూడా చాలా రంగులు ఉన్నాయి. మనం తెచ్చాం బుజ్జి తోటలోకి వేరే చామంతి, ఇక్కడ ఈ చామంతిలో ఇదొక గ్రీను, ఇదొకటి. చూసారా ఎంత చక్కగా మనకి ఇది ఇది కూడా ఇందులో అమ్మో నాలుగు రంగులు ఉన్నాయండి. ఒకే చామంతిలో నాలుగు రంగులు ఉన్నాయి. చూడటానికి చాలా బాగుంది కదా. అబ్బబ్బబ్బబ్బా.
మీరు ఇక్కడ గమనించారా, గులాబీలు అయితే అమర్చారు బార్డర్గానే. అబ్బా చూసారా ఎంత బాగుందో డబల్ కలర్లో. ఆహా, కన్నులు పండగగా ఉంది కదండి కలర్ ఇక్కడ. ఆహా, ఎంత బాగుందో కదా. ఇదిగోనండి, ఇది దీన్ని పెంట్ హౌస్ ఏదో అంటున్నారండి, నా నడకండి, మీరే చదివేసుకోండి. ఇదిగో ఇదిగో చూడండి, అబ్బబ్బబ్బబ్బా కొత్త కొత్తగా ఉన్నది అన్నట్టుంది నా పరిస్థితి. చూసారా, ఇవి ఇంకా బాగున్నాయండి. ఇదిగోనండి, ఎండ ఆవిరిగా ఉందండి, మరి మబ్బుగా వస్తుందో వీడియో ఏమో నాకైతే తెలీదు. ఇవన్నీ కూడా గులాబీలేనండి. చూస్తున్నారా, మొత్తం గులాబీలే. మనం ఇక్కడ ఈ గ్రౌండ్ ఉంది కదండి, ఈ గ్రౌండ్ మొత్తం రౌండ్ తిరిగామండి. ఇప్పుడు స్టార్ట్ చేసి కూరగాయలు కానీ స్టార్ట్ చేశాను, కానీ ఏంటంటే గులాబీల నుంచి స్టార్ట్ చేయాలి. నేను రివర్స్లో వచ్చానండి. అయితే ఈ రివర్స్ నుంచి మనీ వచ్చి మనీ స్టార్ట్ అవుతున్నాను ఇప్పుడు. వెనక్కి రానివ్వరు కదండి, మనం ఇక్కడ కూడా చూసేద్దరు కానీ చూడండి అందరూ స్టార్ట్ అయిపోయారు అందరూ కూడానే. చాలా బాగుందండి, గులాబీలతో ఎంత బాగా అలంకరించారో చూడండి. ఆవు మన మొక్కలకి ముఖ్య పాత్ర ఆవుదేనండి. ఆవు నుంచే మనం అన్నీ కూడా మొక్కలకి సంబంధించినవి అన్నీ కూడా చేసుకోవాలి కదా. వాటి ఉంటే చాలండి, ఆవు ఉంటే అన్నీ ఉన్నట్టే, మనకి అన్ని ఎరువులు ఉన్నట్టే. మనం లోపలికి కూడా వెళ్దామండి. లోపలికి వెళ్ళి ఎలా ఉందన్నదే చూద్దాము. చాలా ఉన్నాయి. మనం ఈ రౌండ్ అయితే అయిపోయింది కదండి, మొత్తం చూసేసాం కదా. ఇప్పుడు మనం ఇందులో ఉన్నాయండి కొన్ని రకాల పువ్వులు. చూసారా, అసలు కొన్ని కాదండి, కొన్ని వేల ఉన్నాయని చెప్పాలి ఇక్కడ. చూసారు కదా ఎంత చక్కటి డెకరేషను. అసలు డెకరేషన్ చేసే వాళ్ళకి ఒక మంచి బహుమతి అయితే ఇవ్వాలండి. ఇలా చేయించిన వారికి కూడా చాలా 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 కృతజ్ఞతలండి, ఎంత బాగా అలంకరించినందుకు. చక్కగా ఇవన్నీ చూశాక ఈ ద్రాక్ష పళ్ళు మనందరి కోసం అన్నట్టండి, జ్యూస్ చేసుకుని తాగేయటమే. బాగున్నాయి కదా. ఒకటి గ్రీను బ్లాక్ చాలా బాగా అలంకరించారండి. మనం ఎదరికి కూడా వెళ్ళి చూద్దాము. ఇందులో బంతి పువ్వులు అలంకరణ కూడా చుట్టూ చాలా బాగుంది కదా బార్డర్ కానీ. ఈ క్లాత్ కూడా మంచి లుక్ వచ్చిందండి. చూసారా, మనమైతే నిన్నటి నుంచి వెయిటింగ్ అయితే చేస్తున్నాం కదండి. ఇదిగోనండి, ఆహా చామంతి పువ్వులతో ఇలా ఆవుల్ని డెకరేషన్ చేయటం, అబ్బా నా కళ్ళకి చాలా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మన ఇక్కడ చూడండి, మన రైతుని కూడా ఇదిగోనండి మన రైతు అయితే నాగలైతే దున్నుతున్నారు. అబ్బా ఏమి అదృష్టం అండి, ఇంత చక్కటి దృశ్యాన్ని చూడటానికి నిజంగా రెండు కళ్ళు సరిపోవట్లేదండి. ఎడ్లకి గజ్జిల్లాగా మన కింద కూడా డెకరేషన్ ఎంత బాగుందో చూసారా. ఇదిగోనండి గడ్డి కూడా ఇలా ఉందండి, ఎంత బాగుందో కదండి. ఇలా ప్రతి సంవత్సరం ఇలాగే కడతారా?
ప్రతి సంవత్సరం ఇలాగే పెడతారండి.
ఆ ఎద్దులు మారుతుందా?
ఒక్కొక్కటి మారుతుంది, ఒక్కొక్క డిజైను మార్పిస్తుంటారు.
చాలా బాగుంది కదండి. నేనైతే ఇవాళ అదృష్టం చేసుకుని ఉండుంటాను ఇంత మంచి పువ్వులు చూసినందుకు. చాలా బాగుంది కదండి.
ప్రతి సంవత్సరం ఒక్కొక్క మోడల్ పెడతా ఉంటారు. దగ్గరికి వెళ్ళకండి, వెళ్ళొద్దండి, వచ్చేయండి, అక్కడి నుంచే తీసుకుంటాం. ఓయ్ ఇలాగా
ఐదు నిమిషాలండి నేను. ఆహా చూసారా ఏమి మా భాగ్యం, ఏమి అందం. గబగబా గబగబా వెళ్ళిపోదాము, ఇక్కడ ఉంటే మనం తీసుకుని వెళ్ళి జైల్లో పాడేసి ఇలాగున్నారు. మనమైతే తొందరగా వెళ్ళిపోవచ్చు. కానీ జాంకాయలు అయితే బాగున్నాయండి కదా. అబ్బా ఇది చూడండి, వావ్. అబ్బా రైతు అయితే చాలా బాగున్నాడు కదా, క్యూట్గా. ద్రాక్ష బ్లాక్ గ్రీను ఎంట్రన్స్ అయితే ఇలాగుందండి చూసారా. ఆహా ఏం అందంగా ఉంది కదండి. ఇదిగోనండి మీకు అటు నుంచే చూపించాను కదా ఇందాక, ఇప్పుడైతే ఇలా. వామ్మో రైతు తలపాకైతే చాలా బాగుందండి, చూసారు కదా. వావ్ చూసారు కదండి మన బుజ్జి రైతు చాలా బాగున్నాడు కదా. బుజ్జి రైతు నడిపే బండి ద్రాక్ష పళ్ళతో చేశారండి, ఎంత బాగుందో చూడండి. మన పిల్లలకే పెద్దలకే ఎంతో ఇష్టమైన ఈ ద్రాక్ష పళ్ళు చాలా బాగుంది కదా. ఈ డెకరేషన్ కూడా చాలా బాగుంది. నాకైతే మాత్రం ఎంతోసేపు టైం అయితే ఇవ్వలేదు, కానీ టైం అయితే సరిపోలేదు. మరి ఎలా ఉందన్నది వీడియోలో చూద్దాం. బాయ్. మా బుజ్జి
వీడియో హాయ్ చెప్పండి, ఏ స్కూల్లో చెప్పండి మీది.
Say hi. Sai school ma'am.
Okay
Say hi student.
Hi చెప్తామండి, హాయ్ చెప్తా వెళ్ళండి.
చూసారా, పిల్లలందరినీ కూడా టీచర్లు దగ్గరుండి తీసుకొచ్చి చూపిస్తున్నారండి. మనమైతే చూసేసాం కదా. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ అయిందండి?
ఇరవై మూడు సంవత్సరాల క్రితం స్టార్ట్ అయిందండి. అప్పుడు చిన్నగానే ఉండేది. సంవత్సరం సంవత్సరం మా వాళ్ళు వచ్చే ఫండ్స్ వల్ల బాగా చేస్తున్నారు.
ఇన్ని సంవత్సరాలకే మనకైతే జ్ఞానోదయం అయిందండి ఇంత అందమైన ప్రదేశం చూడటానికి.
ఇది ఇవాళ ఈ ఫ్లవర్ షో చూడడానికి కాకినాడ నుంచి
మీరు వీరు వీరు కూడా మా మేమందరం కూడా చూడటానికి రావ అనురాధ గారు వచ్చారు.
అనురాధ గారు వచ్చారు.
అనురాధ గారిని మీ పేరు ఏ?
అవునండి, కాకినాడ నుంచి వచ్చాము ఫ్లవర్ షో చూడటానికి. మమ్మల్ని మహేశ్వరి గారు ఇన్వైట్ చేశారు ఇవాళ. ఇక్కడ లక్కీగా బుజ్జితోట మాధవి గారిని మీట్ అవ్వడం జరిగింది. రెగ్యులర్గా మేము ఆవిడ వీడియోస్ చూస్తూ ఉంటాము.
చూసారు కదండి, ఇంత అందంగా ఉన్న ఈ వీడియోకి కారణం అయితే కారణం అయితే మహేశ్వరి గారు.
లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరందరూ కూడా వారికే అభినందనలు చెప్పండి. మరి ఎలా ఉందన్నది మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి.
Okay, thank you.
Bye bye. చూసారు కదండి, మనం ఈ వీడియో నాకైతే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్స్ చెప్తే మర్చిపోకండి. లైక్ చేయండి, కామెంట్స్.
బాయ్.
బాయ్.